మాస్ మహారాజ్ ర‌వితేజ యాక్షన్ మూవీల దర్శకుడు వివి వినాయక్ కాంబోలో వచ్చిన మూవీ కృష్ణ రెండు వేల ఎనిమిదిలో సంక్రాంతి సమయంలో రిలీజ్ అయి బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. ఆ ఏడాది హైయెస్ట్ కలెక్షన్లు రాబట్టిన సినిమాగా నిలిచింది. ఎనిమిది కోట్లు పెట్టి సినిమా తీస్తే ముప్పై ఎనిమిది కోట్లు వసూలు చేసింది. త్రిష, బ్రహ్మానందం, ఎంఎస్ నారాయణ, సత్యం రాజేష్, చంద్రమోహన్, సునీల్, రఘుబాబు, కోట శ్రీనివాసరావు, జయప్రకాష్ రెడ్డి, తనికెళ్ల భరణి, సుధా, వేణుమాధవ్, సనా, కరాటే కళ్యాణి కీ రోల్స్ చేశారు ఈ సినిమాలో. ఇందులో యాక్షన్ ఎలిమెంట్స్ ఎంతలా ఆకట్టుకున్నాయో కామెడీ యాంగిల్ కూడా అంతే ఫన్ పుట్టిస్తుంది. ఫస్ట్ హాఫ్ నడిపించింది కామెడీని అని చెప్పాలి. ఇక బ్రహ్మానందం, కరాటే కళ్యాణి మధ్య నడిచే రొమాంటిక్ సీన్స్ రవితేజకు అడ్డంగా దొరికిపోవడం సినిమాలో ఫన్ పుట్టిస్తుంటాయి. బ్రహ్మానందాన్ని బాబీ అంటూ రవితేజ ఏడిపించే సీన్స్ ఆకట్టుకుంటాయి. ఇందులో పాటల గురించి ఎంత చెప్పినా తక్కువే. చక్రి అందించిన మ్యూజిక్ కాలు కదపకుండా ఉండలేం. ఈ మూవీ హిట్ కొట్టడంతో కన్నడలో అయితే రజనీ, బంగ్లాలో ప్రేమ్ ప్రేమ్ పగ్లామి పేరుతో రీమేక్ చేశారు కూడా. ఇక తమిళ్, హిందీ, భోజ్పూరిలో కూడా డబ్ చేశారు. ఇందులో సంధ్య, త్రిషను ఇష్టపడే విలన్ జక్కా క్యారెక్టర్ ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది. సో అతను ఎవరో తెలుసా? అతని పేరు mukul dev. Mukul Dev ఎవరో కాదు, ప్రముఖ స్టార్ విలన్ రాహుల్ దేవ్కి స్వయాన తమ్ముడవుతారు. మాస్ మూవీతో రాహుల్ దేవ్ చాలా క్లిక్ అయ్యారు. సౌత్ ఇండియాలో మంచి నటుడిగా పేరు వచ్చింది. ఇక కృష్ణ మూవీతో తమ్ముడు మంచి ఫేమ్ తెచ్చుకున్నారు. తెలుగులో ముకుల్కి ఇదే తొలి సినిమా. ఆ తర్వాత ప్రభాస్, పూరి జగన్నాథ్ కాంబోలో వచ్చిన ఏక్ నిరంజన్ సినిమా, అలాగే Siddham, Nagarjuna K D, junior N T R, V V Vinayak blockbuster movie Adhurs, Bezawada, money money more money వంటి చిత్రాలు కూడా నటించారు. తర్వాత రవితేజతో కలిసి మరోసారి నిప్పు సినిమాలో కూడా యాక్ట్ చేశారు ఆయన. రెండు వేల పదమూడు నాగార్జున మూవీలో చివరిసారిగా కనిపించారు mukul dev. అప్పటి నుంచి తెలుగు ఇండస్ట్రీకి దూరంగానే ఉన్నారు ఆయన. అన్నలాగానే తమ్ముడు కూడా అనేక భాషల్లో వర్క్ చేసి మంచి నటుడిగా పేరు తెచ్చుకున్నారు. బాలీవుడ్ పరిశ్రమలో ఆయన కెరీర్ స్టార్ట్ అయింది. తెలుగు, మలయాళం, కన్నడ, పంజాబీ, బెంగాలీ, గుజరాతీ, ఇంగ్లీష్ భాషల్లో నటించారు. తాజాగా శరభ అనే చిత్రంలో కనిపించారు కృష్ణ మూవీ విలన్. సో తెలుగు తెరపై కనిపించి పదకొండేళ్ళు అవుతోంది. ఇదే క్రమంలో ఇతర ఇండస్ట్రీలో అవకాశాలు రావడంతో టాలీవుడ్ ఇండస్ట్రీకి దూరమయ్యారు mukul. హీరోలు విలన్లుగా మారిపోతున్న ఈ వేళ అవకాశాలు తగ్గినట్టు తెలుస్తోంది. అయితే మళ్ళీ తెలుగులో ఆయన్ని ఎవరైనా దర్శకులు తీసుకువస్తే బాగుంటుందని కొంతమంది కోరుకుంటున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.